Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అయితే ధనస్సు రాశి వారి గురించి పూర్తి జాతకం తెలుసుకుందాం. జూన్ ఎనిమిదవ తేదీన ఆదివారం రోజున అయితే ఈ ధనస్సు రాశి వారికి ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఇదే. కనుక ఈ స్త్రీ వల్ల ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు. ఇక ముందుగా ఈ ధనస్సు రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక వీరు చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరైనా కష్టాలు ఉంటే వారికి సహాయం చేయడానికైతే వీరైతే ముందుంటారు. అంటే ఎవరైనా ఆపదలో ఉంటే గనక చూస్తూ మాత్రం వీరైతే ఉండలేరు. వీరికి తోచిన సహాయం అనేది చేస్తూ ఉంటారు. అలాగే ఈ ధనస్సు రాశి వారికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను పొందాలని ఎక్కువగా కూడా అందరినీ కూడా ఆకట్టుకోవాలనైతే అనుకుంటూ ఉంటారు. కనుక ఈ ధనస్సు రాశి వారికి సమాజంలో మంచి పేరు గౌరవం అయితే ఉంటుంది. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే దాన ధర్మాలు చేసే అలవాట్లయితే ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ పనులు చేసినా కానీ సక్రమంగా చేస్తూ ఉంటారు. అన్నిట్లో కూడా విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ఎందుకంటే ధనస్సు రాశి వారికి పట్టుదల అనేది చాలా ఎక్కువ. ఎవరైనా సాధించలేవు అంటే దాన్ని ఖచ్చితంగా సాధించే అంతవరకైతే వీరు విడిచిపెట్టారు అని చెప్పుకోవచ్చు. అందుకే ఈ రాశి వారికి అయితే పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారిలో ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేసే మంచి గుణం అయితే ఉంటుంది. అలాగే దాన ధర్మాలం చేయటం వంటి పనులు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు ఈ రాశివారు. ఇక నియమ నిబంధనలకు చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని కూడా వీరు చూస్తారు. చేసిన పనికి ప్రతిఫలం కూడా చాలా బాగుంటుంది. ఇక ఈ సమయంలో అయితే ఎవరికైతే కొత్త వ్యాపారాలు చేస్తారో వారికి కూడా అనుకూలమైన ఫలితాలు అయితే వస్తాయి. ధనాన్ని దాచుకోవడానికి ఎవరైతే బంగారం పైన పెట్టుబడి పెడతారో వారికైతే అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి అనుకూలిస్తుంది. ఎప్పుడైనా సరే మీరు మాట్లాడేటప్పుడు ఎదుటి వారు ఏం చెప్తున్నారు అనేదాన్ని వినటానికైతే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మీకు కొంచెం ఆవేశం ఎక్కువ కాబట్టి వారు ఏం మాట్లాడుతున్నారో దాన్ని పూర్తి గమనించి అప్పుడైతే మీరు మాట్లాడండి. ఎందుకంటే మీ మాట తీరు వల్ల కొన్ని సమస్యలు అయితే ఎదుర్కోవాల్సిన పరిస్థితులు అయితే ఈ ధనుస్సు రాశి వారికి కనిపిస్తున్నాయి. ఇక మీరు బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. సమాజంలో ఉండే దానికంటే ఎక్కువగా వీరికి అనుకూలమైన ఫలితాలు అయితే గోచారిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి అనుకూలమైన ప్రతిఫలం అయితే దక్కబోతున్నాయని చెప్పుకోవచ్చు. వీరు చిన్న వయసు నుండే ఎన్నో కష్టాలను సమస్యలను అయితే ఎదుర్కొంటూ అయితే వచ్చారు. ఇక గత రెండు సంవత్సరాల నుంచి అయితే చాలా కష్టాలు సమస్యలు ఒకదానితో పాటు ఒకటికి రావటం, ఒకటి పరి సమస్యకు పరిష్కారం దొరికిందనేసరికి ఇంకో సమస్య నెత్తి మీద వచ్చి కూర్చున్నట్టు ఇలాంటివైతే సమస్యలు, అలాగే డబ్బు పరంగా సమస్యలు అయితే ఈ రాశి వారైతే చాలా అనుభవించినట్లయితే ఈ రాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ ధనస్సు రాశి వారు మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కొంచెం ఏ పని చేయటానికైనా ప్రయత్నం అయితే చేయండి. ఇక అంతేకాదు, వీరు చేసిన పనులైతే మనస్ఫూర్తిగా అయితే చేస్తూ ఉంటారు. కష్టంగా ఉన్న మనసును ఇబ్బందికి అయితే గురి చేసి ఎక్కువగా శ్రమను కల్పించే పనులు చేయటానికైతే ఈ ధనస్సు రాశి వారైతే బాగా ఇష్టపడతారని చెప్పుకోవచ్చు. ఎదుటి వారి నుంచి ఎలాంటివి ఆశించడం అనేది వీరి జీవితంలో ఉండవు. ఎప్పుడు ఏం ఆలోచిస్తారో ఎవరికి అర్థం కాదు. కానీ వారు చేసే పనిలో మాత్రం అల్టిమేట్గా అయితే విజయాన్ని అయితే సాధించడంలో ఈ ధనస్సు రాశి వారి గొప్పతనం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ ధనస్సు రాశి వారికి ఎన్ని ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా తెలియని విధంగా అయితే ఈ ధనస్సు రాశి వారు ఉంటారు. ఈ రాశి వారికి అందరిలాగా ఉద్యోగం చేయడం కానీ సాధారణ జీవితం గడపడం కానీ అస్సలు నచ్చదు. మిగిలిన వారికంటే కూడా వీరు భిన్నంగా ఉండటానికైతే ఎక్కువగా ఇష్టపడతారు. పక్క వారి శ్రమను ఈ రాశివారు ప్రత్యేకంగా లేదా పరోక్షంగా కానీ దోపిడీ చేయటం కానీ అలాగే ఆనందం లేకుండా చేయటం కానీ వీరికి ఇష్టం ఉండదు. ప్రకృతిని నాశనం చేయటానికి వీరు అస్సలు నచ్చదు. కానీ ఈ రాశి వారికి పూర్వజన్మల కర్మాల వీరిని ఎక్కువగా అయితే ఇబ్బందులు అయితే పెడుతూ ఉంటాయి. ఇక ఈ రాశి వారికి రానున్న రోజుల్లో అయితే గ్రహాల యొక్క స్థితిగతుల కారణంగా వీరి జీవితంలో కొన్ని ఆసక్తికరమైన మార్పులైతే చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి ఈ రాశి వారికి అయితే ఒక స్త్రీ అన్వేషణకు కొన్ని పరిస్థితులు అయితే ఏర్పడబోతున్నాయి. అలాగే రాశి వారిలో గంభీరత్వం చోటు చేసుకుంటుంది. ముఖ్యంగా అయితే కెరియర్కు సంబంధించిన ఈ ధనస్సు రాశి వారు మిశ్రమ ఫలితాలు చూడబోతున్నారు. పనిలో ఒత్తిడి అయితే పెరుగుతుంది. ఇక ఇష్టం లేని కొన్ని పనులు చేయవలసి అయితే వస్తుంది. ఇక కొంతకాలంగా అయితే ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగ స్థాన సంచలనం మిమ్మల్ని ఆనందానికి గురి చేయబోతుంది. మీరు కోరుకున్నటువంటి పాత్రమే కానీ అది మీకు ఇబ్బందికి గురి చేస్తుంది. మీతో పాటు ఉండే మీ కుటుంబ సభ్యులు ఆరోగ్యం గురించి అయితే ఆలోచన అయితే ఉండాలి. ఇక ఉదాహరణకు పిల్లల పెద్దల విషయంలో మీ జీవితంలో అయితే పార్ట్నర్ విషయంలో అయితే వారి యొక్క ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఎక్కువ అయితే తీసుకోండి. ఈ సమయంలో అనవసరమైన ఖర్చులు ఎక్కువగా రాబోతున్నాయి, అంటే వృధా ఖర్చులు అయితే రాబోతున్నాయి. కాబట్టి ఈ ధనుస్సు రాశి వారి అవసరం ఉన్న దాన్నే మీరు ఖర్చులకు చేసుకోండి. ఇక విలాసం కోసమైతే ఇతరులకు మెప్పించడం కోసం డబ్బు ఖర్చు చేయకండి. ఇక ఈ రాశి వారికి ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉండాలి అంటే పొదుపు సూత్రాన్ని పాటించవలసిందే. ఆరోగ్యపరంగా మీకు ఒత్తిడిని వాతావరణం అయితే ఉండవచ్చు. ఇక డబ్బుకు పెట్టుబడికి సంబంధించిన నిర్ణయాలు కొంతకాలం ఆగి తీసుకుంటే మీకు బాగా కలిసి వస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ ధనుస్సు రాశి వారికి జూన్ ఎనిమిదవ తేదీన ఆదివారం రోజున అయితే ఒక స్త్రీ కారణంగా ఈ ధనుస్సు రాశి వారి జీవితంలో కొన్ని ఆసక్తికరమైన సంఘటనలు అయితే రాబోతున్నాయి. ఒక రకంగా చెప్పాలి అంటే ఈ సంఘటనలు అనేవి మీకు ఒక రకంగా అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని తె తేబోతుంది. కేవలం ఒక స్త్రీ కారణంగా, ఆమె ఇచ్చిన సలహాల కారణంగా మీరు ఏదైనా ఒక ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తున్నప్పుడు ఆ స్త్రీ మీకు ఎటువంటి సలహాలు సూచనలు ఇచ్చినా మీరు అవి పాటించడం లేదా ఆమె మీకు ఎదురు రావటం ఇలాంటివి ఏదో కారణంగా చేత మీ జీవితంలో చాలా అద్భుతాలైతే జరగబోతున్నాయి. అలాగే మేము చెయ్యలేము అనుకున్న పనులు కూడా వారి వల్ల అయితే ఖచ్చితంగా సాఫీగా జరిగే అవకాశాలు అయితే ఈ రాశి వారికి ఉన్నాయి. ఒక రకంగా కొన్ని కొన్ని పనులైతే అసలు ఇక ఇప్పట్లో అవ్వలేవు అని వాటి గురించి మీరు దిగులు పడినట్లయితే కనుక వారి వల్ల ఆ పనులన్నీ పూర్తిగా సాగిపోతాయి. కాబట్టి అనుకున్న పరిస్థితులు కూడా మీకు ఆ స్త్రీ ఎదురు రావటం లేదా వారి సలహాలు సూచనల వల్ల వారి మంచి మనసుతో మీకు ఇచ్చేటువంటి సలహా ద్వారా అయితే ఇక మీ జీవితంలో అనేక మార్పులైతే చేర్పులైతే చోటు చేసుకోబోతున్నాయి. ఇక ఈ ధనుస్సు రాశి వారికి విజయపరంగా అయితే ఆ స్త్రీ మూలంగా కొనసాగిపోతుందని చెప్పుకోవచ్చు. ఇక వారి రాక ఏ విధంగా అయినా రావచ్చు. అంటే ఆ స్త్రీ యొక్క రాక మీ జీవితంలోని ఊహించని విధంగా అయితే జరగబోతుందని మనం చెప్పుకోవచ్చు. ఇక ఆ స్త్రీ ఎవరు అని ఆలోచిస్తున్నారా? మీ ఇరుగు పొరుగు ఉన్న స్త్రీ కావచ్చు, లేదా మీ స్నేహితురాలు కావచ్చు, లేదా మీ బంధువులు ఉన్నటువంటి ఒక స్త్రీ కావచ్చు. ఇలా సోదరి యొక్క స్నేహితురాలు రూపంలో తాను మీ యొక్క జీవితంలో అయితే రావచ్చు. ఒక సహోదరుడిలా మీతో మాట్లాడుతూ ఒక మిమ్మల్ని భావిస్తూ చక్కగా మీ మంచి సలహాలను మిమ్మల్ని ఉన్నత స్థానాలు అయితే ఉండాలని అయితే వారు చూస్తూ ఉన్నారు. అంటే మీ ఎదుగుదలను వారు అయితే చూడాలని అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ స్త్రీ వల్ల మీకు చాలా ఉపయోగాలు, చాలా అదృష్టాన్ని తెచ్చిపెట్టబోతున్నాయి. కాబట్టి ఈ మీరు ఉద్యోగం చేసే పని చోట కూడా కావచ్చు, వ్యాపారం చేస్తున్న పని చోట దగ్గరైనా ఉండవచ్చు. ఇలాంటి స్త్రీ వల్ల మీకు చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. కనుక వారి వల్ల మీకు అదృష్టాన్ని తీసుకురాబోతుంది. ఇక మీరు మీ యొక్క డబ్బు సమస్యలు కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ ఈ ధనుస్సు రాశి వారికి ఈ రోజున జరగబోయే సంఘటనలు మాత్రం.